ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో జరిగిన అమానుష ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది మరణించారు. ఈ దారుణ ఘటనపై దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సాయుధ దళాలకు పూర్తిస్థాయి స్వేచ్ఛ ఇవ్వడంతో భారత ఆర్మీ ప్రతీకార దశకు చేరుకుంది. దాంతో మే ఏడు వేకువజామున భారత్ ఆపరేషన్ సిందూర్ను ప్రారంభించింది. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతాల్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై స్థిరంగా, సమర్థంగా మిస్సైల్ దాడులు నిర్వహించబడ్డాయి. ప్రధానంగా రెండు ముఖ్య ఉగ్రవాద సంస్థలు Jaish-e-Mohammad, Lashkar-e-Taiba టార్గెట్లుగా నిలిచాయి. బహావల్పూర్లోని జైష్ ప్రధాన కేంద్రం, లాహోర్ సమీపంలోని మురిద్కేలో లష్కరే తోయ్బా ప్రధాన స్థావరం ధ్వంసమయ్యాయి. పహల్గాం దాడిలో భారత నేవీకి చెందిన అధికారి సహా పౌరులు వారి కుటుంబ సభ్యుల సమక్షంలో హత్యకు గురయ్యారు. ఈ ఘటన భారత ప్రజలను తీవ్రంగా కలచివేసింది. ఆపరేషన్ సిందూర్ అనే పేరు కూడా దీన్ని గుర్తుచేసేలా సింధూరం అనే హిందూ సాంప్రదాయ చిహ్నానికి ప్రతీకగా ఏర్పడింది. ఈ పేరు ఓ విధంగా ఆ మహిళల బాధను, ఉగ్రవాదానికి సరైన తలుపు తట్టడాన్ని సూచిస్తుంది. భారత ప్రభుత్వం ప్రకటనలో తెలిపినట్లుగా ఈ దాడులు పూర్తిగా నియంత్రితంగా, పాక్ సైనిక స్థావరాలపై కాకుండా కేవలం ఉగ్రవాద స్థావరాలపైనే జరిపినవని పేర్కొంది. పాక్ పక్షం దీనిని యుద్ధ చర్యగా అభివర్ణించినప్పటికీ భారత్ అంతర్జాతీయ సముదాయానికి తగిన సమాచారమిచ్చి తన చర్యలను న్యాయంగా సమర్థించుకుంది. ఆపరేషన్ అనంతరం భారత ప్రభుత్వ ప్రతినిధులు America, Britain, Russia, Saudi Arabia వంటి దేశాలతో సంప్రదించి చర్యల వివరాలను తెలియజేశారు. ఇది భారత్ బాధ్యతాయుతంగా వ్యవహరించిన ప్రదర్శనగా భావించవచ్చు. ఈ దాడుల ద్వారా భారత్ తాను ఉగ్రవాదాన్ని తట్టుకోనివ్వదని స్పష్టం చేసింది. మసూద్ అజహర్, హఫీజ్ సయీద్ లాంటి ఉగ్రవాదులు ప్రస్తుతం కనిపించకుండా పోయినా వారి స్థావరాలపై ఇలా దాడులు జరపడం ఉగ్ర సంస్థలకు గట్టి హెచ్చరికగా నిలిచింది.